పాలన కార్యక్రమానికి ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన హామీలతో పాటు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు భరోసా ఇచ్చుకుంటూ మనం ముందుకు పోతున్నాం. కాబట్టి ఆలేరు నియోజకవర్గంలో మొదటగా చైతన్యవంతమైన గ్రామం మంతపూర్ నుంచే స్టార్ట్ చేయాలనుకున్నాం. ఈ మంతపూర్ గ్రామంలో ఇంత పెద్దగా వచ్చి ఈ ప్రజాపాలన గ్రామ సభకు హాజరైన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ విషయంలోనైనా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా పారదర్శకంగా ఎంపిక చేసి ఏ పైరువలకు తావు లేకుండా ఎవరో ఇస్తారు లేకపోతే ఎవరో తెస్తారు అనుకుండా మీ మధ్యనే మీరే ఎంపిక చేసి ఎవరైనా నిజమైన లబ్ధిదారులు ఆ రకంగా ముందుకు పోవాలనే ప్రజాపాలన లక్ష్యం. కాబట్టి నిజంగా ఈ ప్రజాపాలన ద్వారా ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, ఏదైతే రైతు భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ సమృద్ధిగా ప్రతి కుటుంబానికి అర్హులందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభ లక్ష్యం. కాబట్టి ఈ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసింది. గతంలో 10 సంవత్సరాలుగా 1,00,000 రూపాయలు రుణమాఫీ కావాలంటే ఎన్నో ఇబ్బందులు పడ్డాం. 4 దఫాలని చెప్పారు, వడ్డీకే సగం పోయింది. కానీ మన ప్రభుత్వం ఇప్పుడు అప్పులున్నా ఎన్నో తప్పులున్నా ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ ఈ రాష్ట్రంలో ఒకే దఫాగా సుమారు 27 రోజుల్లో 22,000 కోట్లు 25 లక్షల మంది రైతన్నలకు 2 లక్షల రుణమాఫీ చేసినాం. అక్కడక్కడ ఇంకా మిస్ అయిన వారికి కూడా తప్పకుండా రుణమాఫీ చేస్తామని చెప్పి భరోసా ఇస్తున్నాం.
Like and subscribe. Like and subscribe.